Hello friends, welcome to my channel. This is housewife Harita. అందరూ బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఒక అద్భుతమైనటువంటి మనీ సేవింగ్ ఛాలెంజ్తో మీ ముందుకు వచ్చాను. ఈ మనీ సేవింగ్ ఛాలెంజ్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకి, ఇప్పటివరకు సేవింగ్ స్టార్ట్ చేయనటువంటి వాళ్ళకి, బిగినర్స్కి, చిన్నపిల్లలకి, పాకెట్ మనీ వచ్చే వాళ్ళకి, హౌస్ వైఫ్స్కి అందరికీ యూజ్ అయ్యేటటువంటి మనీ సేవింగ్ ఛాలెంజ్ అనమాట. ఇది చాలా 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 easy saving challenge అండి. ఎందుకంటే ఇది కేవలం మూడు రూపాయలతో మాత్రమే స్టార్ట్ చేసే సేవింగ్ ఛాలెంజ్. అలాగే ఇది మూడు రూపాయలతో స్టార్ట్ చేసి మనము చక్కగా పొదుపు చేసుకొని ఒక పాతిక వేలు కానీ, ఒక ఇరవై ఏడు వేలు కానీ, ముప్పై వేలు కానీ ఎలా దాచుకోవాలి అనేటటువంటి విషయం ఈరోజు నేను మీకు చక్కగా క్లియర్గా చెప్తానండి. ఎక్కడా మిస్ అవ్వకుండా వీడియో మొత్తం వాచ్ చేయండి. అలా వాచ్ చేస్తే కనుక మీకు అర్థమవుతుంది, దాయాలి అనేటటువంటి మోటివేషన్ వస్తుంది. మీరు ఈ సేవింగ్ ఛాలెంజ్ ఫాలో అవ్వాలని కూడా మీకు అనిపిస్తుంది, ఫాలో అవుతారు. అలాగే చేతిలో ముప్పై వేలు లేదంటే ఒక పాతిక వేలు ఉంచుకుంటారనమాట. కాబట్టి ఈ సేవింగ్ ఛాలెంజ్లోకి వెళ్ళిపోయిపోయే ముందు మీకు కనుక నా వీడియోస్ నచ్చుతూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మనీ సేవింగ్ ఛాలెంజ్ వచ్చేసి మనకు వచ్చేసి ఒక fifty days money saving challenge అండి. అంటే ఒక వన్ ఇయర్ వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకోవాలి. ఎలాగూ అంటే నేను చెప్తాను. ఇదిగోండి, first day, second day, third day, fourth day, fifth, sixth, seventh, eighth, ninth, tenth, ఇట్లా పది రోజులు ఉన్నాయి కదండి. ఈ పది రోజుల్లో మనం ఏం చేయాలంటే ఫస్ట్ రోజు మూడు రూపాయలు వేయాలి, తెలుసు కదా, మూడు రూపాయలు. నెక్స్ట్ సిక్స్ రూపీస్, తర్వాత తొమ్మిది రూపాయలు, పన్నెండు రూపాయలు, పదిహేను రూపాయలు, ఆరో రోజు వచ్చేసి పద్దెనిమిది రూపాయలు, ఏడో రోజు ఇరవై ఒకటి, ఎనిమిదో రోజు ఇరవై నాలుగు, తొమ్మిదో రోజు ఇరవై ఏడు, పదవ రోజు ముప్పై రూపాయలు. ఇట్లా వరుసగా ఫస్ట్ డే వచ్చేసి three rupees, two second day వచ్చేసి సిక్స్ రూపీస్. ఇట్లా మనీ సేవింగ్ చేసుకుంటే కనుక ఈ పది రోజుల్లో మూడు రూపాయలు, ఆరు రూపాయలు, తొమ్మిది రూపాయలు, పన్నెండు రూపాయలు ఇలా వేసుకుంటూ పోతే మనకు వచ్చేటటువంటి అమౌంట్ ఎంత అంటే నూట అరవై ఐదు రూపాయలు మనము సేవ్ చేస్తామండి ఫస్ట్ పది రోజుల్లో. ఇది అయిపోతుంది కదా, ఫస్ట్ పది రోజులు అయిపోయినాయి. తర్వాత ఏం చేస్తారు, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై. ఇట్లా ఇరవై రోజులు కూడా ఎంత సేవ్ చేయాలి అంటే పదకొండో రోజు ముప్పై మూడు, తర్వాత ముప్పై ఆరు, తర్వాత ముప్పై తొమ్మిది, నలభై రెండు, నలభై ఐదు, నలభై ఎనిమిది, యాభై ఒకటి రూపాయలు, యాభై నాలుగు రూపాయలు, యాభై ఏడు రూపాయలు, అరవై రూపాయలు. ఇలా సేవ్ చేసుకుంటూ పోతే మనకు వచ్చేటటువంటి అమౌంట్ వచ్చేసి నాలుగు వందల అరవై ఐదు రూపాయలు అనమాట. ఇది మీరు కంగారు పడాల్సిన పనేం లేదండి, చాలా easy saving challenge. చిన్న పిల్లలతో కూడా ఈ సేవింగ్ ఛాలెంజ్ని చేయించవచ్చు, మీరు కూడా చేయొచ్చు.
ఒక డబ్బా కానీ, ఒక బాక్స్ కానీ, లేదు అంటే ఒక కిడ్డీ బ్యాంక్ లాంటిది కానీ, లేదు అంటే ఒక పర్స్ కానీ ఏదన్నా పెట్టుకోండి. ఫస్ట్ ఒక రోజు రాగానే మూడు రూపాయలు, రెండవ రోజు రాగానే ఆరు రూపాయలు, మూడో రోజు రాగానే తొమ్మిది రూపాయలు అలా వేసుకుంటూ వెళ్ళండి. ఇలా ఇరవై రోజులు, ఇలా పదకొండు నుంచి ఇరవై రోజులకి మనకు అయ్యేటటువంటి అమౌంట్ నాలుగు వందల అరవై ఐదు రూపాయలు అనమాట. తర్వాత ఇరవై ఒకటో రోజు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై. అంటే ముప్పై రోజులు, ఇరవై ఒకటో రోజు నుంచి ముప్పయో రోజు వరకు ఎంతెంత సేవ్ చేయాలో నేను చెప్తాను. ఇది వచ్చేసి అరవై మూడు రూపాయలు, అరవై ఆరు, అరవై తొమ్మిది రూపాయలు, డెబ్భై రెండు రూపాయలు, డెబ్భై ఐదు రూపాయలు, డెబ్భై ఎనిమిది రూపాయలు, ఎనభై ఒకటి రూపాయలు, ఎనభై నాలుగు, ఎనభై ఏడు, తొంభై రూపాయలు. ఇలాగా ముప్పై రోజులు మనము సేవ్ చేసుకున్నామన్నమాట. ఈ పది రోజులకు గాను మనకు అయ్యేటటువంటి అమౌంట్ ఎంత అంటే ఏడు వందల అరవై ఐదు రూపాయలు అవుతుందండి. ఇంకపోతే ముప్పై ఒకటో రోజు నుంచి ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై. ఈ రోజులు వచ్చేసి మనం ముప్పై ఒకటో రోజు తొంభై మూడు రూపాయలు, తర్వాత తొంభై ఆరు, తర్వాత తొంభై తొమ్మిది, తర్వాత నూట రెండు, తర్వాత నూట ఐదు, తర్వాత నూట ఎనిమిది, తర్వాత నూట పదకొండు, నూట పద్నాలుగు, నూట పదిహేడు, నూట ఇరవై. ఇలా రూపాయలు మనము దాచుకుంటూ పోతే గనక ఈ పది రోజులకి మనకు అయ్యేటటువంటి అమౌంట్ ఎంత అంటే ఒక వెయ్యి అరవై ఐదు రూపాయలు అవుతుందండి. ఒక వెయ్యి అరవై ఐదు రూపాయలు అయిన తర్వాత నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై. ఈ రోజులకు వచ్చేసి నూట ఇరవై మూడు రూపాయలు, నూట ఇరవై ఆరు, నూట ముప్పై రెండు, నూట ముప్పై ఐదు, నూట ముప్పై ఎనిమిది, నూట నలభై ఒకటి, నూట నలభై నాలుగు, నూట నలభై నూట నలభై ఒకటి, సారీ అండి, నూట ముప్పై ఎనిమిది, ఇక్కడ నూట ఇరవై మూడు, నూట ఇరవై ఆరు, నూట ముప్పై రెండు, నూట ముప్పై ఐదు. ఇదిగోండి ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి నూట ఇరవై తొమ్మిది, నూట ముప్పై రెండు, నూట ముప్పై ఐదు, తర్వాత నూట ముప్పై ఎనిమిది, తర్వాత నూట నలభై ఒకటి, నూట నలభై నాలుగు, నూట నలభై ఏడు, తర్వాత నూట యాభై రూపాయలు. నూట యాభై రూపాయలకు గాను మనకు అయ్యేటటువంటి అమౌంట్ ఎంత అంటే ఇక్కడికి వచ్చేసరికి ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు రూపాయలు అవుతుందండి. చూసారా, అంటే పది పది రూపాయల చొప్పున నేను లెక్క చెప్పాను. మొదటి పది రూ పది రోజులకి నూట అరవై ఐదు రూపాయలు, తర్వాత పది రోజులకి నాలుగు వందల అరవై ఐదు, తర్వాత పది రోజులకి ఏడు వందల అరవై ఐదు, తర్వాత పది రోజులకి పది వందల అరవై ఐదు, తర్వాత పది రోజులకి ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు రూపాయలు అవుతుంది. తర్వాత నూట యాభై కంటే ఎక్కువ వేయటం అనేది కష్టం కాబట్టి మనం ఏం చేద్దామంటే ఇక్కడితో ఆపేద్దాము. ఇక్కడితో ఆపేస్తే మొత్తం రోజులెన్ని, యాభై రోజులకు గాను మనము ఎంత సేవ్ చేసినట్టు అవుతుంది అంటే మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు సేవ్ చేసినట్టు అవుతుందండి. మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు సేవ్ చేసామన్నమాట యాభై రోజులకి. అదే సంవత్సరానికి వచ్చేసి మనకి ఎన్ని, ఏడు సార్లు ఇట్లాగా యాభై రూపాయలు సే యాభై రోజులు సేవ్ చేసామనుకోండి, అంటే ఏడు యాభైలు ఎంత, మూడు వందల యాభై రోజులకు గాను మనం ఎంత సేవ్ చేయగలుగుతాము అంటే ఇరవై ఆరు వేల ఏడు వందల డెబ్భై ఐదు రూపాయలు సేవ్ చేయగలుగుతాం మూడు వందల యాభై రోజులు. ఇంకొక పదిహేను రోజులు ఉంది కదా మనకి సంవత్సరంలో, ఇంకొక పదిహేను రోజులకి మూడు వందల అరవై రూపాయలు సేవ్ చేయగలుగుతాం. ఇలా మొత్తం కలిపేసి ఒక సంవత్సరానికి వచ్చేటప్పటికి మనం ఎంత సేవ్ చేస్తాము అంటే ఇరవై ఏడు వేల నూట ముప్పై ఐదు రూపాయలు సేవ్ చేస్తామన్నమాట. చూసారా, ఇరవై ఏడు వేల నూట ముప్పై ఐదు రూపాయలు సేవ్ చేయటం అంటే అది కూడా చాలా సింపుల్ ప్రాసెస్తో ఒక్క మూడు రూపాయలతో మొదలుపెట్టి నూట యాభై, మీకు అర్థమైంది అనుకుంటాను. ఈ యాభై రోజులు అయిపోగానే మళ్ళీ మూడు రూపాయలతో మొదలు పెట్టాలి, మళ్ళీ నూట యాభై అయ్యే వరకు, మళ్ళీ మూడు రూపాయలతో మొదలు పెట్టాలి, మళ్ళీ నూట యాభై అయ్యే వరకు. ఇలాగా చేస్తూ పోతే మనం సంవత్సరం తిరిగే కల్టప్పటికల్లా మన దగ్గర ఇరవై ఏడు వేల నూట ముప్పై ఐదు రూపాయలు అనేది మన అమౌంట్ అనేది సేవ్ చేసుకోగలుగుతాము. ఇది చాలా బిగ్ అమౌంట్. అలాగే చేసేది కూడా చాలా సింపుల్ పద్ధతిలో, ఈజీ పద్ధతిలో మన దగ్గర చక్కగా ఒక ఇరవై ఏడు వేలు మనం ఉంచుకోవచ్చు అనమాట. మీ పిల్లలకి బాగుంటుంది, మీకు బాగుంటుంది. నేను కూడా ఈ సేవింగ్ ఐడియా ఫాలో అవ్వాలనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇది ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే వాళ్ళకి తప్పకుండా మీరు షేర్ చేయటం అనేది మర్చిపోకండి. Okay friends, thank you, bye bye.